తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక కీలక నిర్ణయం అయితే తాజాగా ప్రభుత్వం తీసుకుంది, టీటీడీ బోర్డు తీసుకుంది. ఇప్పటికే అక్కడ వసతి సదుపాయాలకు సంబంధించి ఒక చర్చ అయితే నడుస్తుంది. వసతి ఇంకా పెంచాలి భక్తులకి, భక్తుల సౌకర్యార్థం అనేది. అయితే అక్కడ మొత్తం తిరుమలను గనక అక్కడ తిరుమలలో మెయిన్ ఏంటంటే అక్కడ పచ్చదనం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా కీలకం. మొత్తం తిరుమల కొండంతా గనక కాంక్రీట్ జంగిల్గా మారిపోతే ఆ పచ్చదనం అనేది పోతుంది, అంటే ఆ గ్రీన్ ఎనర్జీ అనేది మిస్ అయిపోతాం ఖచ్చితంగా. సో ఇటువంటి నేపథ్యంలో తాజాగా ప్రభుత్వం కానీ టీటీడీ కానీ ఈ విషయంలో అంటే ఇప్పటికే దాదాపు 25,000 మంది ఒకేసారి అక్కడ ఉండేలాగా వసతి భవనాలు అయితే ఉన్నాయి ఒక రోజుకి. సో దాన్ని ఇంకా పెంచాలి అంటే తిరుమల మొత్తం కాంక్రీట్ జంగిల్లా మారిపోతుంది అనేది, అలా జరగకుండా చూడాలి అని ముఖ్యమంత్రి బాబు ఆదేశించారట. ప్రస్తుతం తిరుమలలో ఉన్న 68% ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ, అక్కడ 68% గ్రీనరీ ఉంది, పచ్చదనం. దాన్ని ఇంకా అవసరమైతే పెంచాలి ఒక 80%కి. వసతి కోసం అదనంగా భవనాలు కట్టడం అయితే కుదరదు. అందుకే తిరుపతిలో కింద 50 ఎకరాల భూమి కేటాయించారట. 25,000 మందికి వసతికి సరిపడా అన్ని సదుపాయాలతో పెద్ద కాంప్లెక్స్లు కట్టే ప్రతిపాదన అక్కడ ఉందట, తిరుపతిలో కింద ఉందట. అక్కడి నుంచి భక్తుల్ని బస్సుల్లో తిరుమలకు తీసుకెళ్లి దర్శనం చేయించి మళ్ళీ కిందకి తీసుకొచ్చే ప్రణాళిక అయితే రూపొందించబోతున్నారట. ఇది చైర్మన్ చెప్పిన మాట. అంటే ఇక్కడ తిరుమలలో, తిరుపతిలో కూడా ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ కావాలంటే భవనాలు కడతారు కానీ పైన అయితే కట్టడానికి అయితే సిద్ధంగా లేరు అనేది క్లారిటీ ఇచ్చారు. కాకపోతే అక్కడి నుంచి బస్సుల్లో ప్రయాణికులను పైకి తీసుకెళ్ళడానికి అదనంగా కొన్ని బస్సులు అయితే వేయడానికి రెడీ అవుతున్నారు. తాజాగా ఈ సమావేశంలో తెలుగు టీటీడీకి సంబంధించి చైర్మన్ బిఆర్ నాయుడు అయితే ఈ అంశాలను స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలో మొత్తం ఎలాంటి అభివృద్ధి జరగలేదని, వైసీపీ హయాంలో తిరుమలలో అక్రమంగా 1500 వాణిజ్య దుకాణాలను కేటాయించేశారు. అక్కడికే తిరుమల పవిత్రతపై దెబ్బపడింది, వాటిని ఇప్పుడు తొలగించాలి అనేది కూడా రెవెన్యూ శాఖ ఆదేశాలు జారీ చేశారట. గత ప్రభుత్వ హయాంలో తిరుపతిలో ముంతాజ్ హోటల్ కేటాయించిన 20 ఎకరాల భూముల లీజును కూడా రద్దు చేయాలి అని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారట. రేణిగుంట ఎయిర్పోర్ట్ పేరును శ్రీ వెంకటేశ్వర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మార్చే ప్రతిపాదనను రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపబోతోంది అనేది కూడా చైర్మన్ బిఆర్ నాయుడు వివరించారు.